హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Lasya vlogs. Today ఈ వీడియోలో మనం చూసారు కదండి, నేను ఫస్ట్ టైం బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది ఆన్లైన్లో కస్టమైజ్ చేపించుకున్నానండి. అది ఎక్కడో కాదు, యూట్యూబ్లో బాగా ఫేమస్ కదా Radha Collections అని. ఆ Radha Collections పేజ్ నుంచి నేను బ్లౌజ్ అనేది కస్టమైజ్ చేపించుకున్నాను. ఇప్పుడు దాని రివ్యూ అనేది చూసేద్దామండి. చూడండి, ఇది నేను తమ్నైల్లో చూపించాను కదా శారీ, అది మంగళగిరి పట్టు శారీ అండి. ఆ శారీ మీదకి నేను ఫస్ట్ టైం మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేయించుకోలేదండి. అసలు మగ్గం వర్క్ అనేది చేయించుకోలేదు. నాకు నేనే స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద మగ్గం వర్క్ అనేది చేసుకున్నాను తప్ప అసలు బయట ఎప్పుడు నేను ఇంతవరకు, నా మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది, ఇంతవరకు నేను మగ్గం వర్క్ అనేది చేయించుకోలేదండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, అది ఆన్లైన్లో. కలర్ మ్యాచింగ్ వస్తుందో లేదో అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు దీని రివ్యూ అనేది ఎలా ఉంది, నాకు ఎంత పడింది, నేను ఎలా కస్టమైజ్ చేయించుకున్నాను, నాకు ఎంత కాస్ట్ పడింది, క్వాలిటీ అనేది ఎలా ఉంది, వర్క్ ఫినిషింగ్ అనేది ఎలా ఉందనేది ఫుల్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను కాస్ట్ కూడా చెప్పేస్తాను, కమెంట్ చేయండి, కాస్ట్ చెప్తాను అని మాత్రం అనను. చూసేయండి ఫినిషింగ్ కూడా ఎలా ఉందో, స్టిచ్చింగ్ కూడా నేను అక్కడే చేయించానండి. స్టిచ్చింగ్ కూడా ఎలా ఉంది అనేది ఫుల్ డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసేద్దామా? అంతకన్నా ముందు నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా నాకు త్రీ మంత్సే ఉంది మానిటైజేషన్ అవటానికి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you thank you so much for your support అండి. నేను ఈ వీడియోలో చూపించిన saree tassels కూడా saree tassels కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా నేను మగ్గం వర్క్స్ నేనే నార్మల్ నీడిల్తో ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద స్టిచ్ చేశానని చెప్పాను కదా, అవి కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చెక్ చేయండి. ఇకపోతే బ్లౌజ్ చూసేద్దాము. చూసారు కదా, బోట్ నెక్ అండి. బ్యాక్ సైడ్ చేతులకు కూడా ఫుల్ హ్యాండ్స్ నిండా మనకి ఫుల్గా వర్క్ వచ్చేసిందండి. ఇది బయట కస్టమైజ్ చేయించుకుంటే ఎంత ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. నేనైతే ఎప్పుడు చేయించలేదు. బయట అడిగితే నాకు ఇది నైన్ థౌజండ్ చెప్పారండి. ఇట్లా బ్యాక్ సైడు ఇప్పుడు present boat neck back side ఇలా ట్రెండింగ్లో ఉంటుంది కదండి. బ్యాక్ సైడ్ ఇలా హ్యాంగింగ్స్గా కూడా వస్తుంది. చూసారా, నాకైతే బ్యాక్ భలే బాగా నచ్చింది. సింపుల్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. కుందన్స్, వైట్ పర్ల్స్, కర్దానాస్, జర్కాన్ స్టోన్స్ మరియు స్టోన్ బేసు అన్నీ బాగా యూజ్ చేశారండి. చక్కగా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. చూడండి స్టిచ్చింగ్ కూడా ఎలా ఉందో. ఈ హ్యాంగింగ్స్ కూడా మొత్తం వాళ్ళదేను. క్లాత్, వర్క్, స్టిచ్చింగు మొత్తం Radha Collections వాళ్ళేనండి. నేనైతే ఏమీ పంపించలేదు. మొత్తం మీద కాస్ట్ ఒకేసారి నేను పే చేసేసాను. హ్యాంగింగ్స్ కూడా చక్కగా స్టిచ్ చేశారండి. జర్దోసి మరియు మనకి వర్క్ కూడా చాలా బాగుందండి. ఎంతో చాలా ఫినిషింగ్ బాగా బాగుంది. మనం బయట ఇది స్టిచ్ చేయించుకుంటే చాలా కాస్ట్ ఉంటుందండి. నాకు తెలిసి ఇది చాలా తక్కువలోనే అయిపోయిందని అనుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చేసి చాలా సింపుల్గా ఇచ్చారనమాట, హెవీగా ఏమి ఉండదు. ఓ పక్కనేమో మనకి పైపింగ్ అనేది ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ ఇచ్చారనమాట ఫ్రంట్. ఇది నేను బ్లౌజ్కి కప్స్ అండ్ మరియు సైడ్ జిప్ అనేది స్టిచ్ చేయించానండి. మనం కస్టమైజేషన్ కాబట్టి మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసి ఇస్తారు. ఓన్లీ మనకి బ్లౌజ్ వరకే కావాలన్నా బ్లౌజ్ వరకు మనకి వర్క్ చేసి ఇస్తారనమాట. ఒకవేళ మనం క్లాత్ పంపినా కానీ మనకు కావాల్సింది వర్క్ చేసి ఇస్తారనమాట. నేను క్లాత్ కూడా ఏం పంపలేదండి, వాళ్ళు నాకు రా సిల్క్ మీద వర్క్ అనేది వేసి ఇచ్చారు. ఇలా సైడ్ జిప్ అనేది హాఫ్ వరకే ఉంటుందండి మ్యాక్సిమము. వీళ్ళు చక్కగా ఆర్మ్ రౌండ్ వరకు వేశారు. మనకు అప్పుడు ఫ్రీగా ఉంటుంది మనకు వేసుకోవటానికి కూడా. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో. లోపల జిప్ వేసినా కానీ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. నేను లోపల కూడా చూపిస్తా చూడండి. కాటన్ లైనింగ్ అండి. కాటన్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఖర్చు కూడా నేను టూ ఇంచెస్ పెట్టమన్నాను. నా నేను ఎలా మెజర్మెంట్స్ ఎలా ఇచ్చానో సేమ్ పర్ఫెక్ట్గా ఫిట్ అయిందండి. నాకు చాలా బాగా వచ్చింది. మెజర్మె మెజర్మెంట్స్కు మనం ఇస్తే మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేస్తారు. పైపింగ్ కూడా మనకి ఇన్విజిబుల్ పైపింగ్ వేశారండి, చాలా బాగుంది. సైడ్ కూడా చూసారు కదా, టూ ఇంచెస్ మార్జిన్ పెట్టమన్నాను, కరెక్ట్గా టూ ఇంచెసే పెట్టారు. షోల్డర్ దగ్గర మనకి ఓవర్లాక్ కూడా మంచిగా బొటిక్ స్టైల్లో ఓవర్లాక్ కూడా మొత్తం చేసి ఇచ్చారండి. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. కాకపోతే నాకు ఇది ట్వంటీ ఫైవ్ డేస్ పట్టిందండి. మనకి నేను ఆర్డర్ ఇచ్చిన తర్వాత నాకు ట్వంటీ ఫైవ్ డేస్కి నాకు అయి షిప్పింగ్ అయింది, ఈ ఇంటికి రీచ్ అయిందనమాట, డెలివరీ అయింది. ఈ ఇకపోతే నేను దీని కాస్ట్ అనేది చెప్తాను చూడండి. వర్క్ క్లాత్ క్లాత్ వాళ్ళదే. వర్క్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇది వర్తా కాదా కింద కమెంట్లో మెన్షన్ చేయండి. నాకైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది వర్క్ వచ్చేసి. స్టిచ్చింగ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. బయట అయితే ఫోర్ హండ్రెడ్కే చేస్తారనుకుంటా, కానీ మంచి ఫినిషింగ్ రావటం కోసం నేను ఇక్కడే ఇచ్చేసాను. సిక్స్ హండ్రెడ్ స్టిచ్చింగ్కి తీసుకున్నారు. లైనింగ్ కూడా తీసుకున్నారండి. లైనింగ్కి సిక్స్టీ రూపీస్ పడింది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడింది. టోటల్గా నాకు three thousand two hundred twenty రూపీస్కి ఈ బ్లౌజ్ అనేది నాకు ఇంటికి వచ్చిందండి. చెప్పాను కదా, మొత్తం క్లాత్తో సహా. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ శారీ మీదకండి నా శారీ డీటెయిల్స్ కావాలన్నా చెప్పండి, ఒకసారి డీటెయిల్గా శారీ అనేది చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందా? శారీ బ్లౌజ్ నాది బాగుందా? పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. Radha Collections నుంచి తీసుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.